సో ఇప్పుడు మనతో పాటు ఉన్నారు former adviser of Sports Authority Telangana Narsaiah గారు. సార్తో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, మరి ఈరోజు స్టాలియన్ ఫిట్నెస్లో లైఫ్ స్పాన్ ఇంట్రొడ్యూస్ చేస్తున్నటువంటి స్పోర్ట్స్ న్యూట్రిషన్ ప్రోడక్ట్స్ మరి చూస్తున్నారు. పార్టిసిపెంట్స్ కూడా ఫైనల్ రౌండ్కి వచ్చారు. మరి champion shut down weight lifting. So మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? వాళ్ళు చూస్తున్నారు కదా, అంటే ఎంతవరకు ఇది కరెక్ట్ అంటారు? స్పోర్ట్స్కి, ఫిట్నెస్కి న్యూట్రిషన్ ప్రోడక్ట్స్ అనేవి ఖచ్చితంగా మ్యాచ్ అవ్వాలి అంటే ఏం చెప్తారు?
సో మేము స్పోర్ట్స్ అనేది it is a very big subject. అయితే everybody will have the potential, inborn qualities ప్రతి మనిషిలో ఉంటాయి. వాటిని మనం గ్రూమ్ చేసి, అంటే ఐడెంటిఫై చేసి గ్రూమ్ చేసి ఆ ట్రైనింగ్ ద్వారా వారిని ఒక ప్రపంచ విజేతలుగా చేయటం అనేది ఇక్కడ స్కోప్ ఉన్న ఫీల్డ్ అనేది ఏంది ఉన్నది అంటే అది ఒక స్పోర్ట్స్ ఫ్రెటర్నిటీ మాత్రమే అని నా ఉద్దేశం అండి. సో మనకు ఐడెంటిఫికేషనే ఫస్ట్ ఛాలెంజ్. సో కొన్ని కోట్ల మంది పిల్లల నుండి క్రీమ్ని తీసుకొని ఇన్బార్న్ క్వాలిటీస్ ఉన్న వాళ్ళను catch them young, teach them right అనే కాన్సెప్ట్లో వాళ్ళను మనము మంచి ట్రైనింగ్ ఫెసిలిటీస్ను సైంటిఫిక్గా తీసుకెళ్తే they will definitely become champions. And I was the director of sports school for eighteen years. So I have the credential, that institution have the credential of grooming more than one hundred and sixty-nine international medalists from a government organization and more than three thousand national medalists out of five thousand students uh, during my eighteen years of service there. That experience made me, అంటే వితౌట్ అంటే అప్డేట్ కావటం అనేది కూడా ఇంపార్టెంట్. ఛాలెంజెస్ మోడర్నైజేషన్లో there are so many updates are coming. So మన పాత పద్ధతులతోటి నేను వెళ్తాను, నేను చాలా క్వాలిఫైడ్ అనుకుంటే తప్పది. We have to access to the modern trends. So దాంట్లో భాగంగానే ఈ న్యూట్రిషన్ న్యూట్రిషన్ అనేది వచ్చేది. అది లేకుండానే we have produced Olympian, double Olympian Geetha is our product, nation Asian medalist Shankar is our product. And sports not only for achievement, sports is for academic excellence also. And there are so many examples. In front of us, Doctor Prem is there. He is first batch student of the sports school. He is very excellent uh, national football player. Now he is cardiologist. It shows that a sport, good sportsman uh, will become a good academician also. And fourteen nationals ఆడిన రామాంజనేయులు అనే స్టూడెంట్, మా స్టూడెంట్ is academy ఇంటర్మీడియట్లో ఫస్ట్ ర్యాంకర్, స్టేట్ ర్యాంకర్. తొమ్మిది నేషనల్స్ ఆడిన ఒక ఆర్చర్ సందీప్ అనేట అతను, ఆయన థర్డ్ ర్యాంకర్. సో ఇక్కడ ఏంటంటే ఆల్రౌండ్ డెవలప్మెంట్కు స్పోర్ట్స్ అనేది పనికి వస్తుంది అనేది అయితే అయితే ఈ న్యూట్రిషన్ అనేది నాకు నేను అంత స్టడీ చేసిన తర్వాత నాకు తెలిసింది ఏంటంటే, ఇది మూడు విధాలుగా స్పోర్ట్స్ మెన్కు అంటే జనరల్ పబ్లిక్ కూడా పనికొస్తుంది అనేది.
ఓకే.
స్పోర్ట్స్ మెన్కు పని ఎలా పనికొస్తుంది అని అంటే, బిఫోర్ యాక్టివిటీ మజిల్ను స్టిమ్యులేట్ చేయడానికి ఉపయోగపడుతుంది, number one. Number two, during the activity మజిల్ను recovery కొరకు ఉపయోగపడుతుంది. Number three, of post training, post workout it again మళ్ళా రికవర్ చేసి రెడీ టు నెక్స్ట్ యాక్టివిటీ అనే దానికి ఉపయోగపడుతుంది అనేది మూడు. In addition to that, general public digestive system, digestive అంటే gut gut health is very important nowadays. It is
Yes.
more than this brain health కంటే బాగుంటుందని ఈ మధ్య మనం తెల్- వింటున్నాం. దానికి గట్ హెల్త్ కూడా it will be very useful and it increases the immunity of the human being. So these are the good components involved in this. నా స్టడీలో నాకు అర్థమైంది. అప్పుడు మేము ఉన్నప్పుడు ఇవన్నీ ఏం లేవు. బట్ ఇది మోడర్న్ ట్రెండ్లో ప్రపంచంలో ఛాలెంజెస్ చాలా అయినాయి. నాలెడ్జ్ పెరిగింది, టెక్నాలజీ పెరిగింది, తర్వాత పర్ఫార్మెన్స్ కూడా పెరిగింది. Every day world records are being broken. So దాన్ని ఛాలెంజ్ మీట్ కావాలంటే we have to access to that knowledge. So galaxy of నాలెడ్జ్కు మనం ఎక్స్పోజ్ కావాలంటే ఈ మోడర్న్ ట్రెండ్స్ అన్నీ ఉపయోగించాలి అనేది నా ప్రగాఢ విశ్వాసం. So that's why I support and I encourage this. I appreciate Mister Narender Ram for taking up this challenge. Is also he came from a sports family. Parameshwar Rao, he is my senior and my predecessor ఉండే నాకు. He was first director of sports school. So he is from sports fraternity. He is taking up this. I'm very happy to. అందుకే హితోపదేశ జననం ధృతి క్రీడా సుఖాధికృతి అంటే ఉన్నత క్రీడా భావాలు గల వ్యక్తుల ఆ సాంగత్యంలో నుంచి, అనుభవం నుండి ఒక మంచి స్ఫూర్తి, ఒక మంచి ప్రోడక్ట్ వస్తుంది. అదే ఈ product. This is my thing.